బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. పలు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేసిన ప్రభుత్వం. నెల్లూరు జిల్లాకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్. తీవ్ర అల్పపీడనం నేపథ్యంలో రాయలసీమలోని అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేశారు. మరోవైపు కోస్తాలోని కృష్ణా, గుంటూరు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేశారు. ఆయా జిల్లాల్లో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని చెప్పారు. తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. ఫ్లాష్ ఫ్లడ్ పై మా ఛానల్ నైన్ ఇన్పుట్ ఎడిటర్ వివరాలు అందిస్తారు. జయరాజ్, వాయుగుండం పరిస్థితి ఏంటి? ఫ్లాష్ ఫ్లడ్స్ పై అధికారులు ఏదైనా చర్యలు తీసుకున్నారా? సముద్ర తీరం, పెన్నా పరివాహక ప్రాంతాల పరిస్థితి ఏంటి జయరాజ్?
త్రిష, నెల్లూరు జిల్లాకు ఇప్పుడే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేసింది గవర్నమెంట్. ఈ మేరకు నెల్లూరు జిల్లాలో మంత్రి పొంగూరు నారాయణ కూడా సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల జిల్లాలకు ఈ వర్షం వస్తుందని ఇప్పుడే నారాయణ సమీక్షించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం విపత్తుల శాఖ నెల్లూరు జిల్లాతో పాటు ప్రకాశం, ఉమ్మడి నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలకు కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడే ప్రకటించింది. ఈ మేరకు దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే నెల్లూరుకు ఫ్లాష్ ఫ్లడ్స్ ఎలా వస్తాయనే ప్రశ్న ప్రస్తుతం అనేక మందికి రావచ్చు. అన్నమయ్య కడప జిల్లాలో భారీ ఎత్తున వర్షపాతం నమోదవుతుంది, వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో అన్నమయ్య ప్రాజెక్టు గత మూడేళ్లుగా తెగిపోయి ఉండడం, అన్నమయ్య ప్రాజెక్టు మీద ఎలాంటి అడ్డుకట్ట లేకపోవడం, అన్నమయ్య ప్రాజెక్టులోకి వచ్చిన నీరు మొత్తం సోమశిల రిజర్వాయర్కి రావడంతో ఆ ఫ్లడ్ నేరుగా ఒక్కసారిగా ఫ్లాష్ అయ్యే అవకాశం ఉంది. దీంతో పాటు నెల్లూరు జిల్లాలో చెరువులన్నీ నిండు కుండలను తలపిస్తున్నాయి. అన్ని చెరువులు పూర్తిగా నిండుకున్నాయి. మెట్ట ప్రాంతంలో చెరువులు సైతం నీటితో నిండిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఎప్పుడైనా ఏ క్షణానైనా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రస్తుతం గవర్నమెంట్ అయితే ఒక రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ రెడ్ అలర్ట్ ప్రకారం నెల్లూరు జిల్లాకు సంబంధించిన సోమశిల రిజర్వాయరు, అదేవిధంగా కండలేరు, అదేవిధంగా సర్వేపల్లి రిజర్వాయరు, అదేవిధంగా కలిగిరి రిజర్వాయరు, ఈ నాలుగు రిజర్వాయర్లు పూర్తి సామర్థ్యంతో ఉన్నాయి. దీంతో పాటు స్వర్ణముఖి నది ఉధృతంగా పారుతుంది. అదేవిధంగా స్వర్ణముఖి ప్రాజెక్టు భారీగా వరద నీరు చేరుతుంది. ఈ నేపథ్యంలో ఏ క్షణంలో నెల్లూరు అటు తిరుపతి జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని ఆల్రెడీ ఇప్పటికే కలెక్టర్ జిల్లా వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు సెలవులు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఏ విపత్తునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాల ప్రకారం ప్రతి సముద్ర తీర ప్రాంత గ్రామాల్లో ఉన్న వారందరూ సముద్రంలోకి వేటకు వెళ్ళరాదని, అదేవిధంగా పెన్నా పరివాహక ప్రాంతంలో ఉన్న అనేక మంది గ్రామాలు ఉన్నాయి. ఈ అనేక గ్రామాల్లో కూడా ఇప్పుడే దండోర వేస్తున్నారు తహసీల్దార్లు, విఆర్ఓలు. పెన్నా పరివాహ ప్రాంతంలో ఏ క్షణమైనా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలు వస్తున్న నేపథ్యంలో ప్రతి గ్రామంలో అప్రమత్తంగా ఉండాలని, పెన్నా నదిలోకి చేపల వేట కానీ అదేవిధంగా ఇసుక రీచ్ల్లో కానీ వెళ్ళకూడదని, ఏ క్షణానైనా ఫ్లడ్ వచ్చే నేపథ్యంలో దాన్ని మనం ఎదుర్కొనేందుకు ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రస్తుతం గవర్నమెంట్ నిర్ణయించింది. ఈ మేరకు ఒకవైపు అధికారులు అప్రమత్తమయ్యారు, ఒకవైపు కలెక్టర్ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా సమీక్ష చేశాడు. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ పెన్నా నది గండ్లు పడే అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ చెరువులు గండ్లు పడే అవకాశాలు ఉన్నాయి, ఒకవేళ గండ్లు పడితే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, శాండ్ బ్యాగ్స్ ఎక్కడ సిద్ధం చేశారు, ఎక్కడెక్కడ ఇంజనీర్లు రెడీగా ఉన్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడ చెరువులు ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే చెరువులు ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే లస్కర్ల ప్రక్రియ, లస్కర్ల వ్యవస్థ చాలా ధ్వంసం అయిపోయింది. అప్పటికప్పటికే చర్యలు తీసుకునే అవకాశాలు లేవు. అయితే ఇక్కడైతే ఒకటైతే ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి చెప్పగలం, ఇరిగేషన్ అధికారులతో పాటు సాగునీటి సంఘాలు కూడా అనేక రకాలైన సాగునీటి సంఘాలు ఇప్పుడు పనిచేస్తున్నాయి. ఇంతకుముందు లస్కర్లు అయితే చెరువు కట్టల మీద తిరిగి ఎక్కడైతే చెరువు స్వల్పంగా ఉందో, చెరువు కట్ట ఎక్కడైనా దెబ్బతింటే వెంటనే అక్కడ ఇసుక శాండ్ బ్యాగ్స్ చేర్చుకోవడం, ఆ శాండ్ బ్యాగ్స్ ద్వారా రెస్ట్రిక్షన్ చేయడం, ప్రొడక్ట్ చేయడం లాంటి జరిగే అంశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ పూర్తిగా లస్కర్ల వ్యవస్థ దెబ్బతిన్న నేపథ్యంలోనే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. నెల్లూరు జిల్లాలో అనేక రకాలైన చర్యలు తీసుకుంటున్నారు. ఫ్లాష్ ఫ్లడ్స్ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని అధికారులతో పాటు ప్రజా ప్రతినిధులు హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా అనేక మంది ఎమ్మెల్యేలు ఆ ఆయా జిల్లాలు ఆయా నియోజకవర్గాల్లో ఎలాంటి ప్రమాదమైన సంభవించ సంభవించవచ్చు, అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అనేక రకాలైన చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. శాసనసభ్యులు అందుబాటులో ఉన్న వాళ్ళు గ్రామాల్లో తిరుగుతున్నారు. కురుగొండ్ల రామకృష్ణ నిన్నే కండలేరు ప్రాజెక్టును సందర్శించారు. అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఆ ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తదితరులంతా అలర్ట్ ప్రకటించారు. ఈ అలర్ట్ ఏంటంటే అప్రమత్తంగా ఉండండి, చెరువుల దగ్గరకు వెళ్ళొద్దు, ఎక్కడికెక్కడ కార్యకర్తలు కూడా అందుబాటులో ఉండండి అని చెప్పి ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు అప్రమత్తత వ్యక్తం చేస్తున్నారు. త్రిష, కెమెరామ్యాన్ జోషితో పెన్నా బ్యారేజ్ నుంచి నెల్లూరు.